Hi friends, welcome back to our channel suppyvlogs 575. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మేమైతే మొన్న సండే ఫ్రెండ్స్, సండే ఇంట్లో ఖాళీగా ఉన్నాము. ఇంకా అలా బయటకు వెళ్ళి ఎంజాయ్ చేద్దాం అన్నట్లుగా zoo park అయితే వెళ్ళాము. 3 ఫ్యామిలీస్ అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. అలా ఒకరికొకరు చెప్పుకుని ఒక్కరమే వెళ్తే ఏం బాగుంటుంది, అలా అందరు కలిసి వెళ్తే హ్యాపీగా సూపర్ ఉంటుంది కదా. ఇంకా మా పాప అయితే పిల్లలతో బాగా ఎంజాయ్ చేసేస్తుంది. ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నాం చూడండి ఫ్రెండ్స్. మా ఆయన అయితే చూడండి ఏంటో వెళ్దామా వద్దా అన్నట్లున్నారు. ఏహే ఏంటి బయటకు వచ్చినప్పుడు కూడా కొంచెం పద స్పీడ్గా అని చెప్పి నెడితే అలా వెళ్తున్నాం అనమాట. చూడండి ఇంకా మా పాప అయితే పిల్లలుంటే ఎంత సంతోషం అంటే వాళ్ళతో కలిసి చాలా బాగా ఆడుకుంటూ ఉంటుంది. చూడండి ఇంకా మా పాప బయటికి వెళ్తే నా చేతికైతే దొరకలేదు, ఇంకా తనే అంతా తిరుగుతూ ఉంది. ఇంకా ఆ రోజు వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మా ఇంట్లో గ్యాస్ అయిపోయింది. పైగా రెగ్యులేటర్ కూడా లోపల బంద్ అయిపోయి గ్యాస్ అయితే ఫామ్ అవ్వట్లేదు అనమాట. చాలా అయితే రిస్క్ పడ్డాము. ఇంట్లో ఉన్నదే ఒకటి, ఇంకొకటి ఉంటే పాడైపోయింది అది కూడా. ఇంకా టైం అయిపోతుంది, తొందరగా వెళ్ళాలి. మనం ఒక్కరమే అయితే ఎప్పటికో వెళ్ళినా పర్లేదు, 3 ఫ్యామిలీస్ కలిసి వెళ్తున్నప్పుడు మళ్ళీ మన లేట్ అయితే బాగోదు కదా అన్నట్లుగా ఇంకా అలా అయితే టైము 2 o'clock అయిపోయింది మధ్యాహ్నం. అలా వెళ్ళాము. ఇంకా అక్కడైతే చూడండి zoo park అన్నామే కానీ ఫ్రెండ్స్ పర్లేదు బాగానే ఉంది. పెద్ద పెద్ద యానిమల్స్ ఉంటాయని నేను ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నాను అనమాట. అక్కడికి వెళ్ళాక ఒక్క యానిమల్నే చూశాను. ఇవన్నీ అవేలే ఉన్నాయి ఇంకా కొంచెం కొంచెం, కానీ అది నాకు పెద్దగా అనిపించలేదు. మళ్ళీ పైగా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా చెట్ల మధ్యలో గాలి రాక ఉక్కబోసేసి బాగా హెడేక్ అయిపోయింది అనమాట. అంత ఓపిక లేనట్టు అయిపోయింది. ఇంకా అక్కడ చూడండి ఫ్రెండ్స్, నెమలైతే పురివిప్పి మేము ఎగ్జాక్ట్గా టైంకి వెళ్ళినప్పుడే అది పురివిప్పి నాట్యం చేస్తుంది, చాలా బాగా చేసింది. ఇంకా అదంతా ముడి చేసుకుంటుంది చూడండి, నాట్యం అయిపోయింది దాన్ని. ఇవన్నీ మేము రేర్గా చూస్తూనే ఉంటాం ఫ్రెండ్స్. అప్పుడప్పుడు మాకు క్యాంట్లో ఉంటాయి, మా ఇళ్ళ పక్కనే డస్ట్బిన్ల దగ్గరికి అక్కడికి వస్తాయి అన్నమాట. జింకలు, నక్కలు, కుందేళ్ళు, నీళ్ళగాయలు, నెమళ్ళు అన్నీ వస్తాయి. కాకపోతే అక్కడికి వెళ్ళి ఏదో ఎంజాయ్మెంట్గా వెళ్ళినట్టు ఉంది. 20 కిలోమీటర్స్ దూరం వెళ్ళామన్నమాట, పెద్ద పెద్ద యానిమల్స్ ఉంటాయని. కానీ అవేమి కొన్ని కొన్ని ఉన్నాయి అన్నమాట. నేను కూడా ఎప్పుడు zoo park అనేది వెళ్ళలేదు. ఇంకా వెళ్దాము ఎంతో బాగుండిద్ది అని అనుకున్నా, ఇంకా అలా పర్లేదులే. నేను చూడండి ఫ్రెండ్స్, నా మొహం ఏదో అలా నవ్వుతా కనపడుతుంది కానీ నాకు ఒక రకంగా అనిపించింది అక్కడ. ఇంకా అక్కడ చూడండి అవేంటో పిట్టల్లాగా ఉన్నాయి. అక్కడ ఏంటంటే పార్కులో బాగా పువ్వుల చెట్లు అవన్నీ ఉన్నాయి కదా. అక్కడ కామెడీ ఏంటంటే తెలుగు వాళ్ళు మేము వెళ్తే మనకు తెలుగు వాళ్ళకి పువ్వులంటే పిచ్చి కదా. ఇంకా వాటిని చూడంగానే పువ్వులైతే తెంపుకుని తలలో పెట్టుకోవాలి అన్నట్లుగా ఇంకా నేనైతే నా మనసు ఊరుకోలేదు. వెళ్ళగానే ఫస్ట్ పువ్వు అయితే తీసుకుని తలలో పెట్టుకున్న. మా పాపకు కూడా చాలా ఇష్టం పువ్వులంటే, పువ్వులను చూస్తే తెంపేస్తుంది. ఇంకా కోళ్ళు చూడండి ఫ్రెండ్స్, అక్కడ కోళ్ళు అంటే తక్కువ, చికెన్ అనేది తింటారు కానీ మన నాటు కోడి అవన్నీ తెలియవు కదా. అవి కూడా బ్లాక్వి రెడ్వి అవన్నీ పెట్టారు, కుందేళ్ళు అవన్నీ చూడండి. అక్కడికి వెళ్ళాక కొంచెం డిసప్పాయింట్ అయినా కానీ పర్లేదు, బయటకు వచ్చాము. ఎప్పుడు ఇంకా సండే అయినా ఎప్పుడు ఇంకా నాలుగు గోడల మధ్యలో, ఇంకా ఆర్మీ క్యాంట్లో అంటే తెలిసిందే కదా ఫ్రెండ్స్, ఆర్మీ వాళ్ళు ఉంటే అర్థమవుతుంది. లోపలంటూ ఇంకా పార్కులు వెళ్తాం, పిల్లల్ని ఆడించుకోవడం, ఇంట్లో పని చేసుకోవడం, ఇంకా అంతే. ఇంకా నా లోపల మొత్తం ఇంకా గేట్ బయటికి వెళ్తేనే కదా కొంచెం సిటీ అనేది చూసేది, అలా అయిపోయింది. పర్లేదు, ఏదో అలా వచ్చి పార్క్లో ఎంజాయ్ చేసి పిల్లల్ని ఆడించుకుని, బయట అంటే లోపల ఉన్న పార్క్ విధంగా బయట ఉండవు కదా, చాలా గ్రీనరీగా అవి యానిమల్స్, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. వెళ్తే చాలా బాగుంటుంది. కానీ మైండ్ ఫ్రెష్గా ఉన్నప్పుడు వెళ్తే బాగుంటుంది. ఆ రోజుగానే నాకు బాగా హెడేక్, సర్లే వెళ్తున్నారు కదా అందరం అన్నట్లుగా ఇంకా వాళ్ళతో అయితే వెళ్ళాము. నేను అనుకున్నది ఏంటంటే సాటర్డే రోజు ఇంకా అనుకున్నాను అనమాట, సండే కదా రేపు ఇంకా బిర్యానీ చేసుకుని ఇంట్లో తిందాము అందరం అలా కలిసి అని అనుకున్నాను. కానీ మా హస్బెండ్ ఏంటంటే బయటకు వెళ్దాము, zoo park ఉందంట, అందరూ వెళ్తున్నారు మనమే వెళ్దాము అని చెప్పేసేసరికి ఇంకా బిర్యానీ లేదు తొక్క లేదు, రేపు ఎప్పుడైనా చేసుకోవచ్చులే, ఇంట్లో అలా తినవచ్చు. బయటికి అనేది zoo park అంటున్నారు, నేను ఎప్పుడూ చూడలేదు. ఇంకా పెద్ద పెద్ద యానిమల్స్, ఎలుగుబంట్లు, జిరాఫీలు ఇవన్నీ ఉంటాయి, టైగరు, సింహం అవన్నీ అనుకున్నాను. కానీ అవేమీ లేవు ఫ్రెండ్స్. వీడియో లాస్ట్లో అయితే ఉంటుంది పులి, ఒక టైగర్, చిరుత పులి, అది ఒకటి చూసాము. అది ఇక్కడ దాకా వచ్చినందుకు దాన్ని చూసన్నా సంతోషం పడ్డాము. <laughs> అంతే కదా, మనం ఏదో వచ్చినందుకు అదన్నా చూసామన్న తృప్తి. లోపల చూడండి చిలకలు కూడా, రామచిలకలు చాలా ఉన్నాయి, కోతులు ఇవన్నీ. చిలకలను చూస్తే ఏమనిపించింది అంటే బయట చూస్తాము లోపల చూసేది ఏముందిలే అని అనుకున్నాను. కానీ అదేం లేదు, అన్నీ ఒక చోట ఉండి అవి అరుస్తుంటే పేర్లు పెట్టి పిలుస్తూ ఉంటే అవి కూడా పిలుస్తున్నాయి అనమాట. చాలా బాగుంది. ఇంకా మంకీలు ఇవన్నీ చూడండి, బయట కూడా రెండు ఉండేసరికి పిల్లలు వాటి దగ్గరికి వెళ్ళాలంటే భయపడ్డారు. ఇంకా కొంగలు చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా నుంచుని ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఒకటి రెండు కాళ్ళ మీద, ఒకటి ఒక కాళ్ళ మీద అలా. ఇవి ఎంత పెద్ద కొంగలో. ఇవి నేను రోజు డైలీ చూస్తూ ఉంటాను, ఎందుకంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడు. ఇంకా ఐస్ క్రీమ్ తింటున్నాము అలా మధ్యలో కొంచెం రెస్ట్ తీసుకుని. ఇంకా లోపల ఇక్కడ ఒక గేట్ ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ నుండి లోపలికి వెళ్ళాలంటే 20-30 రూపీస్ టికెట్ అనమాట, పిల్లలకి పెద్దవాళ్ళకి అలా. బయట నుండి లోపలికి వచ్చేటప్పుడు టికెటే. ఇంకా లోపల ఏముంటాయి అని చెప్పి అలా ఒక గాడి అయితే ఇచ్చారు, ఒక గాడిలో తీసుకెళ్తున్నారనమాట. లోపల ఏముంటాయి అని చూడడానికి వెళ్ళాము, ఏమి లేవు, జింకలు, అన్ని జింకలే. ఇంకా జింకలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, దీన్ని చూడడానికి అక్కడ నుండి అంత దూరం నుండి అయితే వచ్చేసాం. చిరుత పులులు చూడండి రెండు ఎలా పడుకుని ఉన్నావో. ఇంకా వీటిని నేను అనుకున్నది ఏంటంటే వీటిని చూస్తేనే ఇంత దూరం నుండి భయపడుతూ ఉన్నాము, ఇంకా అన్ని యానిమల్స్ని చూస్తే వాటి దగ్గరికి వెళ్ళి వీడియో కూడా తీయలేనేమో అనిపించింది. ఏదైనా యానిమల్స్ అంటే భయపడతాం కదా ఒక్కసారిగా, కానీ వాటికి కన్స్ట్రక్షన్ చాలా బాగా చేశారు చూడండి, ఎంత హైట్గా అవన్నీ, వాటికి ఆహారం అవన్నీ ఎలా వేస్తారా అనిపించింది. వాళ్ళ టెక్నిక్స్ వాళ్ళకు ఉంటుంది కదా. ఇంకా వీటిని చూడగానే పర్లేదు ఇది దీన్నన్నా చూసాము ఇక్కడ దాకా వచ్చి అన్న ఆనందం అయితే వచ్చింది. అంతే కదా, అంత దూరం వచ్చి 20 కిలోమీటర్స్ వాళ్ళు రావడానికి వెళ్ళడానికి 40 కిలోమీటర్స్ కదా బయటకు వచ్చాము అంత అనిపించింది. వీడియోలో అయితే కొంగలు ఉన్నాయని చెప్పాను కదా, అవి మా ఊర్లో చాలా ఒక చెరువులో చాలా ఉంటాయి ఫ్రెండ్స్. అవి వీలైతే ఇంటికి వెళ్ళినప్పుడు ఒక వీడియో తీస్తాను, బాపురే అని అనుకుంటారు, చాలా బాగుంటాయి. ఇంకా వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Bye bye.